నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనమైతే ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి శంషాబాద్లో అయితే ఉన్నాం. ఇప్పుడు మనతో ఉన్నటువంటి భాస్కర్ గారు అయితే కనుక గత ఏడు సంవత్సరాల నుంచి కూడా మన పంటలకు అవసరమైనటువంటి ముఖ్యంగా డ్రాగన్కి కావాల్సినటువంటి పోల్స్ అయితే కనుక మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. మొత్తం హై క్వాలిటీ ఐరన్ అయితే వాడటం జరుగుతుంది, అంత పర్ఫెక్ట్గా అయితే చేస్తామని చెప్తున్నారు. ఏడు సంవత్సరాలుగా అనేక రకాల రైతులకైతే కనుక ఈ పోల్స్ సప్లై చేయడం జరిగింది. కేవలం డ్రాగనే కాకుండా అన్ని రకాల పంటలకు సంబంధించినటువంటి పందులు వేసుకోవడం కోసం అయితే కనుక అన్ని రకాల సిమెంట్ పోల్స్ అయితే సప్లై చేయడం జరుగుతుంది. అసలు వీళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎవరైనా కావాలంటే ఏ విధంగా సప్లై చేస్తున్నారు, అలాగే వీళ్ళు లేబర్ను పంపించి కూడా కావాల్సిన విధంగా అయితే కనుక పోల్స్ పాతిచ్చి మొత్తం సెటప్ అంతా రెడీ చేస్తామని చెప్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం అయితే ఇప్పుడు భాస్కర్ గారిని అడిగి తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో భాస్కర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి అసలు సిమెంట్ పోల్స్ ఏ విధంగా తయారు చేస్తారు, ఎంత ప్రైస్ పడుతుంది, ఎట్లా సప్లై చేస్తారు అన్ని విషయాలు తెలుసుకుందాం. భాస్కర్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
భాస్కర్ గారు, మీరు గత ఏడు సంవత్సరాల నుంచి డ్రాగన్ ఫ్రూట్కి అవసరమైనటువంటి సిమెంట్ పోల్స్ సప్లై చేస్తా ఉన్నారు కదా, అసలు మీ అనుభవంలో ఇప్పుడు వరకు ఎన్ని సప్లై చేసి ఉంటారు, అసలు ఎట్లా తయారు చేస్తారు, కొంచెం వివరంగా చెప్తారా?
నేను ఏడు సంవత్సరాల నుంచి డ్రాగన్ ఫ్రూట్ పోల్స్ ఆల్ అనే రకరకాల రకరకాల నేను పోల్స్ ఇచ్చిన సార్. నేను నా ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇది.
ముప్పై సంవత్సరాల నుంచి.
ముప్పై సంవత్సరాల నుంచి ఇస్తున్నాను నేను.
ఓకే.
అంటే మన ఫెన్సింగ్ పోల్స్ కానీ అవి కానీ
అంటే సిమెంట్ పోల్స్ ఏమన్నది కానీ ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
చేస్తున్నాను.
ఓకే ఓకే
ఆ ముప్పై సంవత్సరాల అనుభవము. ఏడు సంవత్సరాల నుంచి డ్రాగన్ ఫ్రూట్ పోల్స్ మీద గ్రిప్ ఉంది నాకు.
ఓకే
ఫస్ట్ వచ్చేసి నేను టైర్ ఇచ్చిన, తర్వాత రింగ్ ఇచ్చిన అండి. ఇప్పుడు అలా ట్రెల్లిస్ మెథడ్ వచ్చింది కాబట్టి ట్రెల్లిస్ మెథడ్లో ఆల్ డిజైన్లు ఇస్తున్నాను నేను.
ఓకే
ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రాకి ఇచ్చిన, చాలా ఇచ్చిన, మనకు మనకి ఇక్కడ ఇక్కడ కూడా ఇచ్చిన, కర్ణాటక కూడా ఇచ్చిన, తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ అన్ని డిస్టిక్లలో ఇచ్చేసిన.
ఓకే అన్ని చోట్లకి మీరు సప్లై చేశారు. అయితే ఇప్పుడు మరి డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించి చూసుకుంటే ఒక్కొక్కరు ఒక్కో సైజు కావాల్సి వస్తాయి కదా, అన్ని రకాల సైజులు మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయి?
అన్ని డిజైన్లు ఇస్తాను సార్, అన్ని డిజైన్లు తయారు చేస్తా.
ఓకే. అంటే జనరల్గా ఏ సైజులు వాడుతుంటారండి?
సైజ్ అంటే ఏడు ఫీట్లే పది ఫీట్లే ఇప్పుడు నడుస్తుంది ట్రెండ్.
ఓకే, ఏడు ఫీట్లు, పది ఫీట్లు.
పది ఫీట్లు
ఓకే, ఏడు ఫీట్లు ఎందుకోసం వాడతారు, పది ఫీట్లు ఎందుకోసం వాడతారండి?
పది ఫీట్లు వచ్చేసి స్ప్రింకర్స్కు డ్రిప్కు వాడతారు.
ఓకే. ఇప్పుడు మా ఇప్పుడు సై హైట్ అయితే ఓకే, మరి లావ్ ఏమన్నా సంబంధం ఉంటుందా, ఏదైనా కామన్గా ఉంటుందా?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు already four and half four and half ఖచ్చితంగా ఉండాలి thickness.
Four and half inches.
ఆ ఇంచెస్ నాలుగున్నర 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 స్క్వేరు ఉండాలి, thickness ఉండాలి.
Okay okay okay. Height అయితే ఏడు అడుగులు లేదా పది అడుగులు. పది అడుగులు ఏమో స్ప్రింక్లర్స్ పెట్టాలనుకున్న వాళ్ళు, లైటింగ్ పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రం పది అడుగులు వాడతారు.
పది అడుగులు.
ఇప్పుడు ఎకరానికి ఎన్ని పోల్స్ పడతాయండి ఇవి?
ఇప్పుడు ఏడు ఫీట్లు వచ్చేసి ఖచ్చితంగా మనకు ఐదు వందల యాభై పోల్స్ ఖచ్చితంగా తీసుకోవాలి సార్.
ఏడు ఫీట్లు.
బిగినింగ్ ఎండింగ్ సపోర్ట్లు ఇవ్వాలి ఇవ్వాలి
ఓకే, ఆ చివర ఈ చివర సపోర్ట్ వంకర పోలుగా పెడతారు కదా, ఇలా పెడతారు.
ఇట్లా మా సపోర్ట్ ఇట్లా ఇవ్వాలి. సపోర్ట్ ఇవ్వకుంటే చాలా ప్రమాదం ఉంటుంది.
అవును.
ఎందుకంటే మూడు సంవత్సరాల తర్వాత ఈ మట్ట గ్రోత్ ఎక్కువైపోయినప్పుడు మొత్తం కుప్ప కూలిపోతుంది. అది బిగినింగ్ ఎండింగ్ ఇచ్చేసేయాలి. అది మధ్యలో కూడా మళ్ళీ సపోర్ట్లు ఇవ్వాలి, మళ్ళీ మధ్యలో కూడా మళ్ళీ సపోర్ట్లు తీసుకోవాలి.
ఓకే ఓకే. మధ్య మధ్యలో కూడా సపోర్ట్ ఇవ్వాలా?
మధ్యలో వేయాలి, రెండు పార్ట్లు వేసి అక్కడ ఇక్కడ మళ్ళీ సపోర్ట్లు ఇవ్వాలి.
ఓకే
అలా అట్లా ఇస్తే నీకు ఇంకా ఏం డ్యామేజ్ రాదు.
ఓకే. సార్, ఇప్పుడు కొంతమంది పొలాలు ఏంటంటే సన్నగా బారుగా ఉంటాయి, ఎంత పొడుగున్నా కానీ వేసుకుంటూ వెళ్ళిపోతారా, మధ్య మధ్యలో కట్ చేసుకోవాలా?
ఇప్పుడు ఇప్పుడు ఏముండదు సార్, అట్లా ఏమి ఉండదు. అందుకే చెప్తున్నాను నేను మీకు, బిగినింగ్ ఎండింగ్ ఈ సపోర్ట్లు ఇచ్చినాం కాబట్టి మధ్యలో కూడా సపోర్ట్లు ఇవ్వాలి, ఇస్తే ఏం కాదు.
ఓకే మరి ఓకే, ఎంత లెంత్ అయినా ఇక అట్లా వేసుకుంటూ వెళ్ళిపోతారు. ఓకే సార్, అయితే ఇప్పుడు మీరు ఇక్కడ శంషాబాద్ దగ్గర నుంచి కదా సప్లై చేసేది, తెలుగు రాష్ట్రాలు అంటే చాలా దూరం కూడా ఉంటాయి.
ఎంత ఎంత లెంత్ ఉన్నా నీకు. అవును.
మరి అంత దూరం వేసుకెళ్ళినప్పుడు సపో ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అయింది కదా, అప్పుడు అక్కడే లోకల్లో తయారు చేసుకుంటే అయిపోతుంది కదా, మీ దగ్గర నుంచి ఎందుకు తీసుకోవాలి?
లోకల్ ఇప్పుడు లోకల్ తయారు చేసే వాళ్ళకు అంత అలా ఏం సిమెంట్ ఎంత వాడాలి, ఎంత మన బ్యాక్ ఎన్ని తీయాలి, వాళ్ళంతగా అవగాహన ఉండదు. చేతి వైబ్రేషన్ తోటి చేస్తారు, అంత థిక్నెస్ ఉండదు. ఆ బబుల్ బబుల్ వస్తాయి, క్రాకులు వస్తాయి, థిక్నెస్ చేయరు, అలా అవగా అవగాహన ఉండదు.
ఓకే.
అది అలా చేయనిక రాదు. అది రెండు మూడు సంవత్సరాలకే పోల్స్ మొత్తం కుప్ప కూలిపోతుంది ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే గ్రోత్ గురించి చేసేటైనా తెలియదు, చేపించుకోవడానికి కూడా తెలియదు. నేను ఏడు సంవత్సరాలు ఉన్నా నాకు తెలుసు, తోటలు ఇప్పుడు చూస్తున్నాను నేను, అది ఎంత గ్రోత్ వస్తుందో నాకు తెలుసు. ఒక పోలు రింగుకు నాలుగు మొక్కలు పెడితేనే ఒక నాలుగేళ్లకు క్వింటల్ వెయిట్ వస్తుంది.
ఓకే.
నాలుగు మొక్కలే సేమ్ మరి పండ్లతో సహా క్వింటల్ వెయిట్ వస్తుంది. ఆ గ్రోత్ వాళ్ళకి తెలియదు, అవగాహన ఉండదు.
ఓకే ఓకే, ఆ వెయిట్ మోసే విధంగా క్వాలిటీ ఇవ్వాలంటారు.
క్వాలిటీ ఇవ్వాలి, ఆ క్వాలిటీ వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు గుత్తలేక తీసుకొని క్రాకులు ఇస్తారు, ఫార్మర్స్ మోసం చేస్తారు వాళ్ళు.
ఓకే,
ఆ దాంట్లతోటి పాపం వాళ్ళు ఇబ్బందులు పడతారు ఫార్మర్స్.
ఇప్పుడు మీరు మీరు ఈ క్వాలిటీ పోల్స్ తయారు చేయడం కోసం మీరు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, అసలు ఎట్లా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు?
నేను సార్ వచ్చేసి ఇలా నేను వాళ్ళు రోడ్డు మీద చేసుకుంటారు కదా ఫార్మర్స్, ఆ టూ పాయింట్ ఫైవ్ ఎంఎం వాడతారు. అలాగే ఇంకోటి ఏంటంటే వాళ్ళు పోలు ఇచ్చే పోలు ఇగో ఫోర్ ఫోర్ ఇస్తారు, నాలుగు నాలుగు ఇంచులే ఇస్తారు వాళ్ళు. అది తట్టుకోదు, అది నేను
లావు థిక్నెస్ అనేది నాలుగు అంగుళాలే ఇస్తారంటారు.
నాలుగు అంగుళాలు ఇస్తారు వాళ్ళు, నాలుగున్నర నాలుగు ఇస్తా, ఐదు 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 కూడా ఇస్తా ఇస్తా అంటే పది ఫీట్లు లేబర్ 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 కాబట్టి అది ఫోర్ అండ్ హాఫ్ ఇస్తా.
మీరు నాలుగున్నర ఇస్తారు, ఐదు కూడా ఇస్తారు,
ఇది
ఐదు ఐదు అంగుళాలు ఇస్తారు, పది అడుగులు.
ఇది ఏడు ఫీట్లు వచ్చేసి ఐదు అంగుళ ఐదు ఫైవ్ బై ఫైవ్ ఇస్తా, థిక్నెస్ ఇస్తా.
ఓకే.
ఇలా రాడే వాడే రాడు కూడా హై టెన్షన్ రాడు వాడతా, టెంపర్ రాడు. అది నీకు చాలా గ్రిప్ ఉంటుంది, అది స్టాండర్డ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
మన స్లాబ్ రాడ్ సిక్స్ ఎంఎం ఉంటుంది కదా సార్, దానికంటే ఇంక ఇది బెస్ట్, ఇది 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 ఇంకా గ్రిప్ బాగుంటుంది.
ఓకే.
ఆ వాడు ఆ రాడు వాడతా. రోజు వచ్చేసి నేను బస్సుకు వచ్చేసి మూడే పోల్స్ ఇస్తా, పది ఫీట్లే ఒక సిమెంట్ బ్యాగ్ మూడు పోల్స్ మాత్రమే ఇస్తా, పది పది అడుగులు.
ఇది సిమెంట్ బస్తాకి పది అడుగులు.
ఏడు ఫీట్లు వచ్చేసి నాలుగు మాత్రమే తీస్తా.
ఓకే, బయట చేసే వాళ్ళు ఎంత చేస్తారు
వాళ్ళు పది నుంచి ప పన్నెండు నుంచి పదిహేను దాకా తీస్తారు ఒక బ్యాగ్ నుంచి.
ఒక బ్యాగ్ నుంచి? అంటే సిమెంట్ తగ్గించేసి ఇసుక ఎక్కువ వేస్తారా?
అది వేస్తారు వాళ్ళు, వాటర్ కూడా క్యూర్ చేయరు.
ఓకే.
మన తాన వచ్చి బోరు బోరు ఉంది, బోర్లో వాటర్ ఫుల్ ఉన్నాయి. డైలీ మూడు మూడు సార్లు ఇస్తాను నేను curing curing Full curing పన్నెండు పదిహేను దాకా వేస్తారు.
okay. Okay, ఎన్ని రోజులు క్యూరింగ్ చేస్తారండి మీరు? మొత్తం తయారు చేసిన తర్వాత పన్నెండు పదిహేను రోజులు కంప్లీట్గా క్యూరింగ్ చేస్తారు.
క్యూరింగ్ క్యూరింగ్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
డైలీ మూడు సార్లు వాటర్ ఇస్తా ఫుల్,
క్యూరింగ్ ఎక్కువ చేయటం వల్ల క్వాలిటీ ఏమైనా పెరుగుతుందా?
చాలా మంచి.
ఓకే.
ఎంత క్యూరింగ్ చేస్తే పోల్స్ అంత థిక్నెస్ ఉంటుంది.
ఓకే.
ఏడుకెళ్ళి ఐదు వందల కిలోమీటర్, ఆరు వందల కిలోమీటర్, పొద్దుటూరు ఏడుకెళ్ళి ఏడు వందల కిలోమీటర్ వస్తుంది సార్. ఏడు వందల పోల్స్ పంపించిన ఒక్క పోల్స్ డ్యామేజ్ చేయలేదు సార్.
ఓకే.
ఆయన చారిటెడ్ అకౌంట్ ఆయన ఆయన తీసుకొని పోయిండు.
ఓకే.
లోడింగ్ అన్లోడింగ్ ఫిట్టింగ్ చేసి కూడా డ్యామేజ్ రా క్రాక్ రాలే అని మెచ్చుకున్నాయి.
ఓకే ఓకే.
అంటే మెయిన్ నేను వచ్చే వాళ్ళందరూ పొలిటీషియన్కు, సిటిజన్కు, విఐపీలకు వీళ్ళకి చాలామంది తీసుకోరు.
ఇప్పుడు వరకు ఎన్ని ఎకరాల్లో ట్రెల్లీస్కి అంటే డ్రాగన్కి ఎన్ని ఎకరాలకి వేసి ఉంటారండి?
ఇచ్చిన సార్ నూట యాభై ఎకరాల దాకా ఇచ్చిండు
నూట యాభై ఎకరాల వరకు మీరు పోల్స్ ఇచ్చారు ఇప్పుడు వరకు ఏడు సంవత్సరాల్లో.
ఇచ్చిన ఏపీ, తెలంగాణ, కర్ణాటక.
ఓకే. మీరు పోల్స్ వరకే సప్లై చేస్తారా లేకపోతే మొత్తం ఇన్స్టాలేషన్ మొత్తం వైర్లు లాగటం మొత్తం చేస్తారా?
ఇప్పుడు యాంగ్లర్స్ యాంగ్లర్స్ కానీ జిఏ వైర్ కానీ ఫిట్టింగ్ యాంగ్లర్స్ నేనే తయారు చేస్తా. జిఏ వైరు మొత్తం ఆల్రెడీ మొత్తం ఫిట్టింగ్ కూడా నేనే, నా నా లే నా లేబర్ ఫిట్టింగ్ చేపిస్తా.
మొత్తం మీరు లేబర్ని పంపించేస్తారు. ఓకే. ఒక ఒక ఎకరానికి ఎంత ప్రైస్ రావచ్చు అంటారు?
రేటు మొత్తం కాసులే ఏడెనిమిది లక్షల దాకా వస్తుంది సార్.
ఏడెనిమిది లక్షలు పోల్స్ వేయటం దగ్గర నుంచి మొత్తం జియో వైర్లతో
జిఏ వైర్ యాంగ్లర్స్ ఏడెనిమిది లక్షలు పక్క వస్తుంది సార్.
ఏడెనిమిది లక్షల వరకు వస్తుంది.
వస్తుంది వస్తుంది. అంటే అలా డ్రిప్ తీసుకోవాలి కదా సార్, ఎరువులు ఉంటాయి అన్నీ కలిపి డ్రిప్పు
డ్రిప్ అన్నీ కూడా కలిపి అంటున్నారా? ఓకే. ఇప్పుడు మీరు చేసే పని వరకు ఇప్పుడు సపోజ్ ఒక ఎకరానికి మీ దగ్గర పోల్స్ తీసుకుంటే ఎన్ని పోల్స్ పడతాయి, ఎంత రేట్ వస్తుంది పోలు?
అంటే మూడు ఐదు వందల యాభై పోల్స్ పడుతుంది సార్ ఎకరానికి. పది ఫీట్ల పోల్స్ ఏమో ఐదు వందల రూపాయలు ఇడిస్తాను నేనే, ఇక్కడ లోడింగ్ ఇస్తా.
ఓకే.
మన ఏడు ఫీట్లు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఇక్కడ ఇస్తా.
ఓకే. అంటే పది ఫీట్లు ఉన్న పోల్ రేటు మీ దగ్గర ఐదు వందల రూపాయలు, అదే ఏడు ఫీట్ ఏడు ఫీట్లు ఉన్నది మూడు వందల యాభై రూపాయలు.
అవును,
ఓకే.
బయట కూడా ఇస్తారు, తీసుకుంటారు. పిరం ఉందని చెప్పి చాలామంది ఏమంటారు అంటే అదే రేట్ ఎక్కువ ఉందని చెప్పి తగ అక్కడ వేరే షాప్లలో తీసుకొని పోతారు వాళ్ళు. తీసుకుపోయినాక రెండో సంవత్సరానికి అలా తెలియదు, గ్రోత్ తెలియదు. అయితే మూడో సంవత్సరం తెలుస్తుంది.
ఓకే.
అట్లా నాలుగు నాకు నాలుగు ఐదు మంది పరిచయం టచ్ అయ్యారు నాకు.
అలా ఆల్రెడీ లోకల్లో చేయించుకున్నాయి సరిగ్గా పని చేయక మళ్ళీ మీ దగ్గరకు వచ్చి.
వాళ్ళు అటు గిట్లే రోడ్ల మీద తీసుకుపోయి టచ్ తీసుకుపోయిన వాళ్ళు నాకు టచ్ అయ్యారు, ఫోన్ చేసారు.
ఓకే. ఓకే.
కనిగిరి ఇచ్చింది ఆల్రెడీ. అయితే ఆ ఫార్మర్ వచ్చేసి ఆ పోల్స్ కట్టెలు పెట్టిండు మీకు, ఆ వెయిట్ ఆపలేక పోల్ టు పోల్ మధ్యలో మట్టలు ఎక్కువ వచ్చేసి కట్టెలు పెట్టిండు, ప్రాబ్లం అయింది. నా పోల్స్ తీసుకొని పోయిండు, మెచ్చుకున్నారు అక్కడ బిల్డర్స్ మెచ్చుకున్నారు నా పోల్స్.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకోటి సార్, ఇక్కడ అనంతపురం ఉంది కదా సార్, అనంతపురం కూడా చాలా ఇచ్చిన
ఓకే. మీకు ఎవరైనా కస్టమర్ పోల్స్ కావాలని ఆర్డర్ ఇస్తే ఎన్ని రోజులకు తయారు చేసి ఇస్తారు, లేకపోతే ముందే రెడీగా ఉంటాయా?
నాకు. అంటే నాలుగు అన్న రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు పెడతారు కదా సార్. అంటే వాళ్ళకు ఇరవై ఇరవై రోజులు నెల లోపల ఇచ్చేస్తాం.
ఓకే. ఒక టైం అయితే కావాలి.
అంటే ఇది క్యూరింగ్ కావాలి సార్.
రెడీగా ఉండవండి.
అట్లా చేయదు సార్. రన్నింగ్ ఉంటే మామూలుగా ఫెన్సింగ్ పోల్స్ అవి ఉంటాయి, మనం ఆర్డర్ పెట్టుకోవాలి. మనకు ఆర్డర్ పెట్టుకొని ఆర్డర్ పెట్టి ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఓ వన్ మంత్ అట్లా ఇస్తా.
ఓకే. ఓకే. మీరు ఇప్పుడు ఏడు అడుగులు పది అడుగులు అంటున్నారు కదా, ఏడు అడుగులు అయితే ఎన్ని వాడతారు, పది అడుగులు అయితే ఎన్ని వాడతారు? అందరికీ అన్నీ అవసరం అవుతాయా?
అంటే వాళ్ళకు మెజర్మెంట్ ఉంటుంది ఒకటి, ఎన్ని కావాలనేది వాళ్ళు చెప్తారు వాళ్ళు. అది
పోల్కి పోల్కి మధ్య ఫిక్స్డ్ ఇంత కావాలని ఏమి ఉండదండి?
పోల్ టు పోల్ డిస్టెన్స్ అది తెలుసు వాళ్ళకు.
అంటే ఎప్పుడు మీరు ఒకే రకం మెయింటైన్ చేస్తారా లేకపోతే రైతు మార్చుకుంటుంటారా డిస్టెన్స్ అని?
రైతు ఇప్పుడు కొంతమంది పది ఫీట్ల పోలు మూడు పోళ్ళకు ఏడు ఫీట్లే మూడు మూడు పోల్స్ వేస్తారు, ఒకటేమో పది ఫీట్లు వేస్తారు, కొంతమంది ఏమో రెండు వేస్తారు, తర్వాత ఏడు ఫీట్లు ఒకటేమో పది ఫీట్లు వేస్తాడు.
ఏడు ఏడు ఫీట్ల దానికి ఏడు ఫీట్ల మధ్య ఎంత డిస్టెన్స్ పెడతారంటున్నారు?
ఎనిమిది ఫీట్లు ఉంటే చాలు సార్.
ఎనిమిది ఫీట్లు ఉండాలి.
ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోయింది అనుకో, మట్టలు ఎక్కువ అయిపోయినప్పుడు
మధ్యలో వంగిపోతుంది అంటారా?
మట్టలు ఎక్కువ అయిపోయినా అనుకో త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఆ వైర్ బెండ్ అవుతుంది.
ఓకే
ఇంకా ఎనిమిది ఫీట్లు ఇంకా ఇంకా ఏడు ఫీట్లు పెట్టుకుని కూడా బాగుంటుంది. నేను నా సజెషన్
ఓకే సార్, మరి భూమిలోకి ఎంత ఎన్ని అడుగులు పాతారండి?
రెండు ఫీట్లు పోవాలి సార్, ఖచ్చితంగా పోవాలి, ఖచ్చితంగా
రెండు ఫీట్లు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఓకే, ఇప్పుడు పది అడుగులదైనా సరే ఏడు అడుగులదైనా రెండు ఫీట్లు పాతాల్సిందే. ఓకే, మొత్తం ఆ గుంటలు తీసి పాతించడం వరకు కూడా మీరు లేబర్ సప్లై చేస్తారు కంప్లీట్గా.
ఖచ్చితంగా పోతారు. వాళ్ళు ఓకే అంటే వాళ్ళు వాళ్ళు కొంతమంది మనం చేయమని చెప్తే మనం చేస్తాము, లేకుంటే మా లోకల్ వాళ్ళు అంటారు, మా లోకల్ ఉన్నారు చేసుకుంటే అంటే వాళ్ళు అట్లా చేయించు.
ఓకే, లేదు ఓన్లీ పోల్స్ కావాలంటే పోల్స్. మీరు ఓన్లీ డ్రాగన్ కాకుండా అసలు ఇంకేమేమికి పోల్స్ సప్లై చేస్తారండి?
నేను ఫెన్సింగ్ కానీ పోల్స్ కానీ దానికి ఫిట్టింగ్ మెష్ కానీ బార్బడోర్ కానీ ఆ వైరు మొత్తం అంతా గుత్తలకి ఇస్తారు వాళ్ళు.
ఓకే, వైర్ కూడా మీరు సప్లై చేస్తారా? ఓకే ఓకే, కాంట్రాక్ట్ తీసుకుని మీరు చేసి.
అట్లా నేను చే నేనే కాంటాక్ట్ చేసి అట్లా ఇచ్చేసిస్తాను.
ఓకే సార్, మరి ఇప్పుడు డ్రాగన్కి వచ్చేటప్పటికి మధ్యలో ఇప్పుడు అంత trellis అంటే మధ్యలో సో పెడుతుంటారు కదా, ఇప్పుడు అటు నుంచి ఇటు వైర్ లాగటం కోసం మధ్యలో హోల్ పెడతారు రాడ్ పెడతానికి.
ఏ సార్ రాడు కదా, ఆ రాడు కరెక్ట్ కాదు సార్ అది. చాలామంది ట్వెల్వ్ ఎంఎం పెట్టారు ఫస్ట్, నేను కూడా చాలామందికి ఇచ్చిన అట్లా, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి రాడు పెట్టుకుంటారు, slab rod sixteen sixteen mm rod
అవును, ఒక మందు ఉంది ఏదైతే అది పెట్టుకుంటారా, చివర్లో హోల్ పెట్టేసి ఆ హోల్లో దూర్చేస్తారు.
అట్లా అట్లా ఇచ్చిన నేను.
అది కరెక్ట్ కాదంటారా?
చాలామంది కరెక్ట్ కాదు అది.
మరి ఎలా పెడతారు?
అదే ట్వెల్వ్ ఎంఎం పెట్టుకోరు చాలామంది, అలాగే తెలియదు ఆ గ్రోత్ కూడా. నేను కొంచెం గ్రోత్ నాకు తెలుసు కాబట్టి నేను ఇంచ్ పైప్ ఇచ్చేసి సిక్స్టీన్ ఎంఎం రాడు దో ఫీటు పెట్టుకుంటాడు, నేను పైప్ ఇచ్చేస్తే ఇచ్చేస్తాను నేను పోల్స్కు.
ఓకే, అంటే అది పెడతాం బెటరా లేకపోతే క్లాంప్ సిస్టమ్ పెట్టేసుకుని క్లాంప్ పెడతారు, కరెంట్ పోల్స్కి పెట్టే క్లాంపులు పెడుతున్నారు కొంతమంది, అది యాంగ్లర్లు
క్లాంపే బెస్ట్ సార్. అవును, angler angler L angler super life.
అదైతే. ఇప్పుడు మీరు మొత్తం ఇది సెటప్ అంతా చేస్తే ఎన్నాళ్ళ వరకు చెక్ చెదరకుండా ఉండే ఛాన్స్ ఉందంటారు?
అంటే రా
ఇప్పుడు డ్రాగన్ అయితే ముప్పై సంవత్సరాలు ఉంటుందని అంటుంటారు, మరి ఎంతవరకు ఉంటుందో అని ఇక్కడైతే ఇంకా
ఇప్పుడు ఉంది సార్, ఎనిమిది పదిహేను నుంచి చూసినా కదా, ఇప్పటికి అట్లే ఉంది తోట, ఏం లేదు,
తోట ఏమి ఇరిగిపోవటం పోల్ ఇప్పుడు వరకు అయితే మీరు వేసిన పోల్స్ అయితే డ్యామేజ్ కాలేదంటారు.
ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు.
ఓకే
ఎక్స్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కూడా ఇచ్చిన నేను, ఎమ్మెల్యేలకు ఇచ్చిన.
ఓకే, ఇప్పుడు మీరు సపోజ్ మొత్తం ఎకరంలో మీకు ఇన్స్టాలేషన్ చేయమని కాంట్రాక్ట్ ఇచ్చారనుకోండి, ఇక్కడ తయారు చేయడానికి అయితే మొత్తం ఒక ఇరవై నుంచి ముప్పై రోజులు పట్టింది. అక్కడ పొలంలో ఎన్ని రోజులు వర్క్ చేస్తారు మొత్తం రెడీ చేయడానికి?
పొలంలో అంటే ఎకరాలు బట్టి ఉంటాయి కదా సార్. ఇప్పుడు కొంతమంది ఒక ఎకరం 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 వచ్చేసి నీకు నాలుగైదు రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది మొత్తం కంప్లీట్.
ఒక ఎకరానికి చెప్పండి. నాలుగైదు రోజుల్లో మొత్తం ఇన్స్టాల్ చేసేస్తారు. దాన్ని బట్టి ఉన్న పొలాన్ని బట్టి ఇంకో రెండు రోజులు అదనంగా ఎక్కువ పొలం ఉంటే.
ఇంకా రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెట్టిన అనుకో కొన్ని రోజులు ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే,
మొత్తం పది పదిహేను రోజుల్లో కంప్లీట్ చేస్తారు.
పది పదిహేను రోజులు అది పొలాన్ని బట్టి ఎంత పొలం ఉన్నా అయిపోతుంది.
నా మూడు నాలుగు ఎకరాలు ఉంటే పదిహేను రోజుల్లో ఖతం చేసి పడేస్తారు.
ఓకే, మొత్తం ఇక్కడ లోడింగ్ దగ్గర నుంచి అక్కడ అన్లోడింగ్ మొత్తం ఎవ్రీథింగ్ కాంట్రాక్ట్ తీసుకుని కూడా చేస్తారు.
అంటే కాంటాక్ట్ అంటే ఇప్పుడు అట్లానే ఉంటుంది సార్.
గుత్తిగా అంటారు కదా మీరు.
ఇప్పుడు నేను లోడింగ్ ఇప్పుడు పోల్స్ తయారు చేసి లోడింగ్ ఇస్తా, ట్రాన్స్పోర్ట్ డిస్టెన్స్ బట్టి ఉంటుంది కదా సార్, ఆయన పెట్టుకోవాలని నేను పెట్టుకోవాలని ఉంటుంది. అది కస్టమర్తో మనతోటి డీలింగ్ ఉంటుంది.
అది కస్టమర్తో మాట్లాడుకుని.
అది అక్కడ అన్లోడింగ్ మాత్రం వాళ్ళకే ఉంటుంది, దింపు దింపుకోవడం.
ఓకే
ఇక ఫిట్టింగ్ చేసేది మాత్రం లేబరు నా లేబరే వచ్చి ఫిట్టింగ్ చేస్తారు.
ఓకే సార్, ఇప్పుడు ఈ పోల్స్ క్వాలిటీ ఇస్తామంటున్నారు, బాగానే ఉంది. అంటే ఎలాంటి ఇసుక వాడతారు, లేకపోతే ఎలాంటి సిమెంట్ వాడతారు, ఎట్లా వాడతారు, కొంచెం ఎవరికైనా చెప్తారా?
నేను శాండలే వాడతాను సార్. ఈ శాండలు నీకు ఇసుక కంటే ఇంకా గ్రిప్ బాగుంటుంది, ఎందుకంటే అంటే డస్ట్
ఓకే, ఏంటంటే శాండల్ అంటే? ఓకే, ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఇంకా మన క్రేషర్ క్రేషర్స్ ఉంటాయి కదా సార్, అక్కడ నుంచి వస్తుంది మనకి సిమెంట్.
ఓకే
ఇప్పుడు ఇసుక కంటే ఇంకా ఇది ఇది స్టాండర్డ్ ఉంటుంది, ఎందుకంటే మనం బస్తాకు నాలుగు పోల్స్ మాత్రం తీస్తాం కాబట్టి అలా నీకు ఏం ఏం ఖరాబ్ కాదు, లైఫ్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
చాలామంది ఇసుక పోస్తాం తీస్తామని అంటే ఫార్మర్స్ దబ్బున కనెక్ట్ అవుతారు. ఆ ఇసుక వాడతారు వాళ్ళు. అయితే మన నాలుగు తీసే బాలు వాళ్ళు పన్నెండు పదిహేను తీస్తారు,
ఓకే. ఒక సిమెంట్ బ్యాగ్ నాలుగు తీసే బదులు పన్నెండు పదిహేను తీస్తారు.
తీస్తారు. అలా మో ఫార్మర్ మోసం చేస్తారు.
ఓకే, మీరు అలాగే చిప్స్ ఏ సైజ్ వాడతారు?
నేను ట్వంటీ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం అన్ని మిక్స్ అన్ని, ఎందుకంటే మధ్యలో మధ్యలో అది హోల్స్ లెక్క రాకుండా ట్వంటీ ఎంఎం వాడతా, ట్వెల్వ్ ఎంఎం వాడతా, ఎయిట్ ఎంఎం మూడు వాడతా.
అన్నీ మిక్స్, రెండు మిక్స్డ్. ఓకే ఓకే ఓకే
మూడు వాడితే ఏమైతే అంటే వైబ్రేటర్ చేస్తాం కాబట్టి ఫుల్ వైబ్రేటర్ చేస్తా. వైబ్రేటర్ చేస్తే ఆల్రెడీ ఫుల్ సింక్ అయిపోతుంది, ఫుల్ టైట్ అయిపోతుంది. అదే మధ్యలో మధ్యలో హోల్స్ బబుల్స్ అది ఉండ రావు, ఇక గ్రిప్ ఫుల్.
ఓకే. మొత్తం ఒక టెన్ ఫీట్ పోల్కి ఎన్ని ఐరన్ రాడ్లు వాడతారు, ఎంత లావు వాడతారు? సెవెన్ దానికి ఏడు అడుగుల దానికి ఎన్ని రాడ్లు వాడతారు?
నాలుగు రాడు వాడతాం సార్.
నాలుగు రాడ్లు వాడతారు. దేనికైనా నాలుగా?
దేనికైనా నాలుగు రాడు, కింద రెండు.
ఓకే. థిక్నెస్
థిక్నెస్ మనకు five mm four mm
okay, ఇది పది పది అడుగులు అయితే కనుక five MM, సెవెన్ ఫీట్ అయితే కనుక నాలుగు నాలుగు ఐదు, దానికి కూడా నాలుగు ఐదు వాడతారు.
five mm ఖచ్చితంగా వాడాలి. నాలుగు ఐదు
ఓకే, పోల్కి వచ్చి నాలుగు రాడ్లు.
ఖచ్చితంగా వాడాలి నాలుగు రాళ్ళు.
ఒకటే లెంత్ ఉంటాయండి ఆ చివరి నుంచి చివరి వరకు పది అడుగులు
ఒక లెంత్ ఉంటుంది, ఒకటే లేదు పది ఫీట్ల లెంత్ ఉంటుంది రాడు.
ఒకటే లెంత్, పది ఫీట్ల లెంతే పెట్టేసేస్తారు. ఓకే భాస్కర్ గారు, ఇప్పుడు మీరు ఆల్రెడీ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో పోల్స్ ఇచ్చామంటున్నారు కదా, మీరు ఇచ్చిన రైతులు ఉంటారు కదా చుట్టుపక్కల, ఎవరన్నా మీకు ఎవరైనా పోల్స్ కావాలని సప్లై అడిగితే ఆ దగ్గర రైతుల దగ్గరికి వెళ్ళి చూసుకోవచ్చు మీ పోల్స్ని?
ఖచ్చితంగా చూసుకోవచ్చు.
ఏ ఏరియాలో మీ కస్టమర్లు ఎక్కువగా ఉన్నారు?
నాకు అలా వచ్చేసి గన్నవరం, తాడేపల్లిగూడ, చింతలపూడి, ప్రకాశం డిస్టిక్, కనిగిరి, మన అనంత అనంతపురం డిస్టిక్, జహీరాబాదు, హుమనాబాద్, మన తెలంగాణ స్టేట్లలో కూడా హన్మకొండ, వరంగల్, మహబూబాద్, వేములవాడ, జగిత్యాల చాలా ఇచ్చిన.
ఓకే ఓకే ఓకే,
ఇంకా రింగ్ రోడ్డు మన హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఇచ్చిన.
చాలా ఇచ్చారు. ఓన్లీ డ్రాగన్కే కాకుండా మీకు సిమెంట్ పోల్స్, ఎలాంటి సిమెంట్ పోల్స్ కావాలన్నా సప్లై చేస్తారు.
ఆల్ డిజైన్ పోల్స్ మొత్తం సప్లై చేస్తా సార్.
ఏ సైజు కావాలంటే ఆ సైజు,
ఏ సైజ్ అంటే ఆ సైజు, ఏ డిజైన్ అంటే ఆ డిజైన్, ఆల్ ఎంత థిక్నెస్ అంత థిక్నెస్.
ఎంత థిక్నెస్ కావాలంటే అంత థిక్నెస్.
ఫార్మర్కి ఒకటే చెప్తున్నా సార్, వాళ్ళు తెలిసి తెలిసి రోడ్ల మీద తీసుకొని మోసపోకండి. దాని గురతు గురించి తెలియదు వాళ్ళకు, పాపం వాళ్ళు పెట్టే వాళ్ళకు తెలియదు, చేసే తయారు చేసే వాళ్ళకు వాళ్ళకు తెలియదు, వాళ్ళకు కూడా డ్రాగన్ ఫ్రూట్ అంటే తెలియదు.
ఓకే ఓకే
పూలు అంటే పోలే, వాళ్ళు డబ్బులు డబ్బులు తీసుకొని అగ్గు వచ్చిందని తీసుకొని చాలా మోసపోతున్నారు వాళ్ళు.
ఓకే.
కరెక్ట్ మీరు దాని గ్రోత్ గురించి తెలుసుకొని, నాకు తెలుసా అది గ్రోత్, ఆ గ్రోత్ తెలుసు కాబట్టి పది రూపాయలు పోయినా సరే కానీ స్టాండర్డ్ పోల్స్ మాత్రం తీసుకోవాలి.
ఓకే. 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 లోకల్లో చేసేదానికంటే మీ దగ్గర ప్రైస్ అయితే కొంచెం ఎక్కువేనా?
పది రూపాయలు పోయినా సరే సార్ లైఫ్ ఉండాలి.
ఓకే.
మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత మనకు మళ్ళీ మంచి లాభాలు వచ్చే మూమెంట్లో నేను నీకు ఆల్రెడీ పోలు మొదటి కుప్ప కూలిపోయిన తర్వాత ఏం
కాపు వచ్చే టయానికి పోల్ ఇరిగిపోతే మళ్ళీ మొత్తం మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి పాతకు రావాలి.
ఇక మళ్ళీ అది వేస్ట్.
Okay
నీకు థర్డ్ ఇయర్ నుంచి నీకు ఆల్రెడీ లాభాలు వస్తాయి, అప్పుడు నీ పోలు కూలిపోతుంది, కూలిపోతే ఫార్మర్ నష్టపోతాడు.
ఓకే ఓకే ఓకే
ఫార్మర్ చెప్పాలి ఏదంటే ఒకటే సార్, రోడ్ల మీద తీసుకోకండి, అనుభవం ఉన్న మన తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళతో తీసుకోండి.
okay okay
అలా నాకు విజ్ఞప్తి. ఎందుకంటే దానిలో ఎక్స్పర్ట్ నేను ఏడు సంవత్సరాల నుంచి టైర్ సిస్టమ్ నుంచి ట్రెల్లిస్ దాకా చేస్తున్నాను నేను.
okay sir, thanks అండి.
అది sir. Thanks sir,
చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కనుక ఏదైనా పంటలకి సిమెంట్ పోల్స్ కావాలంటే కనుక భాస్కర్ గారి నెంబర్ వీడియోలో స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, నెంబర్కి కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా మామూలుగా బయట ఏంటంటే ఒక సిమెంట్ కట్టకి పది పదిహేను వరకు చేస్తారు కాబట్టి క్వాలిటీ ఉండవు. ఈయనైతే కేవలం పది అడుగులు అయితే కనుక మూడే చేస్తాను, అదే నా ఏడు అడుగులు అయితే కనుక నాలుగు వరకు చేస్తాను. ఐరన్ కూడా ఫోర్ ఎంఎం ఫైవ్ ఎంఎం వాడతాను, మొత్తం సింగిల్ రాడ్ వాడతానని చెప్పి చెప్తున్నారు. మొత్తం మొత్తం వాటర్ తడపడం కానీ మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా చేస్తాను. నాకు ఇటు మీద అనుభవం ఉంది, డ్రాగన్ ఎంత హైట్ వస్తుంది ఎంత బరువు వస్తుంది అంతా నాకు తెలుసు కాబట్టి దానికి తగ్గట్టుగా దాదాపుగా యాభై సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా అయితే కనుక డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయని చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you sir.
thank you sir, thank you sir.